సరిపోతుంది. లైట్ వెయిట్ మేడం, సారీస్ అయితే లైట్ వెయిటే, మీరు హ్యాపీగా క్యారీ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఓకే, మీరు తక్కువ ప్రైస్లో చక్కగా ఒక పట్టు చీర కావాలి అనుకుంటే మాత్రం ఈ శ్రీకళ పట్టు సారీస్ తీసుకోండి, బాగుంటాయి. తక్కువ ప్రైస్, మంచి క్వాలిటీ. ఓకేనా? 1000 రూపీస్ సారీస్ కూడా ఉన్నాయి, 800 కూడా ఉన్నాయి సాయి గారు, కావాలంటే చెప్పండి. ఓకేనా? 1250 free shipping. నచ్చితే స్క్రీన్ షాట్. 850 కూడా నా దగ్గర పట్టు చీర ఉంది, కావాలంటే చెప్పండి, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఇందులో కలర్స్ చూడండి. ఇది మీకు కొంచెం హనీ కలర్, కొంచెం ఫ్యాన్సీ కలర్ వస్తుందండి. హనీ కలర్లోనే కొంచెం మీకు రెడ్డిష్ షేడ్ అనేది మీకు కలర్ కాంబినేషన్ మిక్స్ అయి ఉంటుంది. నేను ఇంక ఓపెన్ చేయట్లేదు సారీస్ అనేవి, జస్ట్ ఇలానే చూడండి. 1250 free shipping, 1250 free shipping. Border అంతా కూడా మీకు పికాక్ బ్లూతో బార్డర్ వస్తుంది. 1250. నెక్స్ట్ కలర్, ఇవి పెట్టలేదు ఇంకా మనం, అవి కూడా పెట్టాంగా సాటిన్స్ అవి. నెక్స్ట్ 1250 అండి. మేడం మీకు 850 ఉప్పాడ సారీస్ కావాలా? ఉన్నాయి మేడం, చూపించమంటే చూపిస్తా, సింగిల్ పీసే కదా. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్. ఇలా మీకు గ్రీన్ కలర్స్ అనేవి డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి. ఇప్పుడు గ్రీన్లో నేను టూ వెరైటీస్ చూపించా కదా, గ్రీన్ కాంబినేషన్ అనేది వేరుగా ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి గ్రీన్కి రెడ్ ఉంది కాంబినేషన్. ఇందాక చూపించిన దానికి ఏమొచ్చి పింక్ అనేది కాంట్రాస్ట్ వచ్చింది. సో అలా కాంబినేషన్స్ అనేవి మారుతాయి. నెక్స్ట్ బ్యూటిఫుల్ పర్పుల్ అండి. పర్పుల్ కలర్కి పింక్ కాంట్రాస్ట్. 1250 free shipping. Madam ఈ శ్రీకళ పట్టు చీరలు అయిపోగానే మీరు అడిగిన ఉప్పాడ సారీ చూపిస్తాను. 1250 free shipping. నచ్చితే స్క్రీన్ షాట్. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లేస్ చేయండి మేడం. ఇదిగోండి, నేను వేర్ చేసిన శారీ కాస్ట్ 1750 అండి. నేను వేర్ చేసిన శారీ కాస్ట్ 1750, 1250 ఫ్రీ షిప్పింగ్. కాంబినేషన్స్ నచ్చితే ఒక స్క్రీన్ షాట్ చేయండి. మెరూన్ కలర్కి ఇలా green contrast, 1250 free shipping. Next again పర్పుల్కి green contrast. ఇందాక నేను చూపించింది పర్పుల్కి పింక్ సమ్ రెడ్ అనుకుంటా. సో ఇది మాత్రం పర్పుల్కి గ్రీన్ కాంట్రాస్ట్, 1250 ఫ్రీ షిప్పింగ్. వెయిట్ చేస్తున్నారా? ఒక్క నిమిషం అండి, ఇవి అయిపోనివ్వండి, ఇవి అయిపోగానే మీకు చూపిస్తాను మీరు అడిగినవి. ఇది కూడా మీకు ఆరెంజ్ అండ్ అలాగే గోల్డ్ కలర్ అనేది షేడ్ మిక్సింగ్ అవుతుందండి. బ్లూ కలర్ కాంట్రాస్ట్ ఉంటుంది. 1250 free shipping. ఎవరికైనా సారీ నచ్చితే స్క్రీన్ షాట్ చేయండి.
ఎల్లో కలర్కి ఇట్లా బ్లూ కాంబినేషన్ 1250 అండి. అండ్ ఇందులో మీరు శ్రీకళ పట్టులో ఏమైనా తీసుకోండి, 1250 ఫ్రీ షిప్పింగ్. పింక్ కలర్కి బ్లూ కాంట్రాస్ట్ 1250 ఫ్రీ షిప్పింగ్, 1250. నేను వేర్ చేసిన శారీ కాస్ట్ 1750 మేడం. గ్రే కలర్కి red contrast 1250 free shipping, 1250 free shipping. Green కలర్కి రెడ్ కాంట్రాస్ట్, గ్రీన్ కలర్కి రెడ్ కాంట్రాస్ట్. బ్లౌజ్ చూస్తారా చూడండి. 1250. ఇంకా ఉన్నాయా కలర్స్? ఇదిగోండి, ఇది ఒక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. మీకు ఇది కొంచెం లైట్ కలర్ కనిపిస్తుంది, బట్ బయట మేము లైవ్లో చూసిన దానికి, మీరు లైవ్లో చూసిన దానికి, వీడియోలో చూసిన దానికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఈ కలర్ మాత్రం చాలా బ్యూటిఫుల్ ఉంది. అండ్ దీనికి పింక్ కలర్ కాంట్రాస్ట్ అండి, చాలా చాలా బాగుంది. 1250 free shipping. Shehnaz గారు హలో అండి, లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లేస్ చేయాలి. అయిపోయిందా కలర్స్? లాస్ట్ జామును షేడ్కి గ్రీన్ కాంట్రాస్ట్. శ్రీకళ పట్టు చీరలను చాలా మంది అడుగుతున్నారుగా చూడండి. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. నేను వేసుకుంటున్నాను కానీ మీకు మంచి మంచివి తీసుకురాలేదా? తీసుకొస్తా తీసుకొస్తా. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా 1999లోనే బెనారసీలోనే పట్టు ఫ్యాబ్రిక్స్ అండి. చాలా చాలా బాగుంటాయి సారీస్ అయితే మాత్రం. అండ్ ఇది మీకు పింక్ కలర్ సారీకి navy blue, yes navy blue contrast వస్తుంది. సిల్వర్ అండ్ అలాగే గోల్డ్తో బంచెస్తో మీకు డిజైన్ వస్తుంది. లోపలంతా కూడా ఒక పికాక్ కాదు బర్డ్ డిజైన్ వచ్చింది చూడండి. చూసారా? చాలా బాగుంటాయి మేడం సారీస్ అయితే మాత్రం. ఎవరికి నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీయండి.